నువ్వు రాయిగా ఉంటే ప్రయోజనం లేదు, నువ్వు రాతి నేలగా ఉంటే ప్రయోజనం లేదు, నువ్వు మెత్తని నేలగా ఉండాలి. దేవుడు ఇదిగో విత్తనం వేస్తే ఫలించింది అన్నట్లుగానే నువ్వు ఫలించే బిడ్డగా ఉండాలి. అందుకనే నీవు దేవుని విషయంలో, నీవు పదే వంతు ఇచ్చే విషయంలో, ప్రభు సన్నిధికి ప్రార్థనకు వచ్చే విషయంలో, నిజం చెప్పాలంటే పదే వంతు కూడా కాదు, వాస్తవానికి శ్రేష్ఠ భాగం ఇవ్వాలి, దశమ భాగాలు కాదు. దశమ భాగమునకు మించి నీకు వచ్చే రాబడిలో ఒక రూపాయి అన్నా అధికంగా కలిపి దేవునికి ఇవ్వాలి, ఒక అర్ధ రూపాయి అన్నా కలిపి ఇవ్వాలి, చెల్లుతుంది అనుకుంటే పావలానైనా కలిపి ఇవ్వాలి. ఇంకా పరిస్థితులు అననుకూలంగా ఉన్నాయా, ఒక 10 పైసలైనా దేవునికి కలిపి ఇవ్వాలి తప్ప పదో వంతు కూడా ఇవ్వకూడదు. తెలుసా మీకు ఆ సంగతి? దేవుని వాక్యం అది. అయితే అసలు దేవునిదే దేవునికి ఇవ్వరు, దేవుని సన్నిధిలో సమయాన్ని ఇవ్వరు, దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యరు, దేవునికి కానుకలు ఇవ్వరు, దేవునికి హృదయాన్ని ఇవ్వరు, దేవుని సన్నిధిలో పరిచర్య చెయ్యరు. దేవుడు ఇలా మాట్లాడుతూ అంటాడు, ఏమని? మీరు ఊరకనే నిలుచుని చూడండి అని అన్నాడు. అంతే, ఎర్ర సముద్రం దగ్గర అద్భుతం చేశాడు దేవుడు. ఈ రోజున ఎవరైతే దేవుని కొరకు ఈ పరిచర్య చేసే బిడ్డలు ఉంటారో, దేవుని కొరకు ఆ పిలుపుకు తగినట్లుగా బ్రతికే వాళ్ళు ఉంటారో, ఆ పిలుపుని అర్థం చేసుకుని జీవించే వాళ్ళు ఉంటారో, వాళ్ళ బ్రతుకులు ఎంత అద్భుతంగా వర్ధిల్లుతాయో చూడండి. నువ్వు మధ్యలో దేవుని పని వదిలిపెట్టకూడదు, మధ్యలో దేవుణ్ణి వదిలిపెట్టకూడదు, మధ్యలో ప్రార్థన జరుగుతుంటే మధ్యలో కళ్ళు తెరిచి చూడకూడదు, నీ ఏకాగ్రత దెబ్బతినకూడదు, నీ ఆత్మీయ పరుగు ఆగకూడదు, నీ విశ్వాస జీవితం ఆగకూడదు. అంతం వరకు సాగుతూనే ఉంటే అద్భుతాలను దేవుడు చేస్తాడు. ఎన్ని అంటే లెక్క లేనన్ని చేస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెరవలిలో జూలై 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూలై 26వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరి పేరు మహిమ గారు, వైశ్య కుటుంబం నుంచి వీరు రక్షణ పొందడం జరిగింది. ప్రియులారా, దేవుని పిల్లలారా, వీరి యొక్క కుమార్తెకి కుమారుడికి ఉద్యోగాలు లేవు, వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారు. ఇంకా వీరు వాళ్ళ యొక్క కమ్యూనిటీ ప్రకారంగా ఏదైనా షాప్ పెట్టుకోవాలని చెప్పేసి, అది కూడా చక్కగా రోడ్డు ప్రక్కన దుకాణం పెట్టుకోవడానికి మాకు అనుకూలత షాపు విషయంలో దేవుడు దయచేయాలని చెప్పేసి, అలాగే ఈమె భర్తకి షుగర్ ఉన్నదట, ఆ విషయంలో స్వస్థత కలగాలని చెప్పేసి సహోదరి మహిమ గారు నెల్లూరులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దీవించబడాలన్న ఆశతో చెరుకుపల్లి నుంచి నెల్లూరు వెళ్ళి అక్కడ ఆరాధనలో పాల్గొని దైవజనులు Kreesthu Rayabari గారికి వారికి ఉన్న ప్రార్థనా అవసరాలన్నీ కూడా వీరు తెలియపరచడం జరిగింది. అయితే ఆ విషయాల గురించి దైవజనులు ప్రార్థన చేయగా దేవాది దేవుని మహాదయలో ఈమె యొక్క కుమారుడికి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది, కుమార్తెకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది, ఈమె భర్తకు షుగరు కంట్రోల్లో ఉన్నది, ఇప్పుడు ఏ బాధ లేదు. ఇంకా వీరికి షాప్ పెట్టుకోవాలని చెప్పి వీరు ప్రయత్నిస్తూ ఉండగా రోడ్డు ప్రక్కనే అనుకూలమైనటువంటి ఆ యొక్క స్థలంలో షాప్ పెట్టుకోవడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. ఇన్ని విధాలుగా ఇన్ని మేలులు మేము ఈ స్థలానికి వచ్చిన తర్వాత పొందుకోవడం జరిగింది అని చెప్పేసి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు మహిమ గారు. చప్పట్లు కొడుతూ దేవుని